ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక సందర్భంలో మనకి మనమే రిగ్రెట్ ఫీల్ అయిన సందర్భాలు ఏదో ఒకటి ఉంటుంది కదా. మీ లైఫ్లో బిగ్గెస్ట్ మిస్టేక్ చేసి చేయకుండా ఉండాల్సిందే అనే ఫీల్ అయిన సందర్భాలు ఉంటుంది కదా, అదేంటో కామెంట్ చేయండి. మన మనసు ఒకటి చెప్తుంటుంది, ఇంకోటి చేస్తుంటాము. జరిగిపోయిన తర్వాత అరే చేయకుండా ఉండాల్సిందే అని ఫీల్ అవుతుంటాము. ఇలాంటివి నేను చాలానే ఫేస్ చేస్తుంటాను. అలా అని ఏదో పెద్ద పెద్ద మిస్టేక్స్ చేశాను అని కాదు, మనకంటూ ఒక క్యారెక్టర్ ఉంటుంది కదా. మనము ఒకరిని ఒక మాట అనము, మనల్ని అంటే మాత్రం అస్సలు ఊరుకోము కదా. నన్ను కానీ నా అనే వాళ్ళని కానీ ఎవరైనా ఏమైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోను. కానీ అది కూడా మార్చుకోవాలి అని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. వాళ్ళు అంటే అన్నారు, నేను రియాక్ట్ అయ్యి నేను కూడా మిస్టేక్ చేశానే అని రిగ్రెట్ అవుతుంటాను. తప్పు ఎదుటి వారిదైనప్పటికీ మనము ఏమీ అనకుండా సైలెంట్ గా ఉంటూ ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, దాని నుండి వచ్చే పాజిటివ్నెస్ భలే ఉంటుంది. ఇది కూడా నేనైతే మా వారి నుండే నేర్చుకున్నాను. దీనికి నేను టోటల్ గా ఒక స్టోరీ చెప్తాను. ఒకసారి కుండను ఎవరో అడిగారంట, నువ్వు ఎలాంటి పరిస్థితులు అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, అది నీకు ఎలా సాధ్యము అని. అప్పుడు కుండ, నేను ఎప్పుడు ఒకటే గుర్తు పెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది కూడా మట్టిలోకే, మధ్యలో ఆవేశం గర్వం లాంటివి అనవసరం అని చిరునవ్వుతో జవాబిచ్చిందంట. మనలో కూడా ఇలాంటి మార్పే కావాలనుకుంటా కదా. సర్లేండి, super healthy drink, weight loss కి, హెయిర్ కి, స్కిన్ కి చాలా హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.